मिन्ना
नहीं है।
इधर एक बाप, मिन्नाक दूसरे एक बाप।
हाँ,
ये इधर से इमरजेंसी
इमरजेंसी इधर है।
इधर
हाँ।
इधर से चलो उधर दोबार का, इधर से चलना तो दोबारा आ रहे हैं राउंड अबाउट, उधर से लेफ्ट ले लो, उस तरफ एक बाप आ रहा है।
हाँ हाँ हाँ, सीधा नहीं,
हाँ? सीधा है तो यू टर्न करके वो उधर अंदर दरवाजे, वो कैजुअलिटी है पीछे मुँह,
ये कैजुअलिटी किधर है? सीधे जाके
इधर से सीधा जाओ पीछे, ये बिल्डिंग के सामने राउंड अबाउट आ रहा है, इसमें लेफ्ट ले लो, राइट साइड में इमरजेंसी है ये, थोड़ा आगे राइट मारो, वो कैजुअलिटी आ रही है।
ओके ओके। हाँ हाँ।
హాయ్ తేజ, హాయ్ మా శైలజ, ఎలా ఉన్నావు? Welcome to live. ఎలా ఉన్నావు నాయనా తేజ, శైలజ? భోజనం అయిందా? I'm fine Teja. భోజనం చేసావా? ఏంటి ఎవరు రాలేదు? జస్ట్ నెట్వర్క్ లేదా ఏంటి? What happen? Hello, బాగున్నా నాయనా. పాప ఎలా ఉంది? బావగారు ఎలా ఉన్నారు? ఎందుకు ఫేస్ మొత్తం పీకిపోయింది? ఏమో తెలియట్లేదు తేజ. ఆ కోల్డ్ అయినప్పటి నుంచి ఫేస్ బాగా మారిపోయింది, నాకే అర్థం కావట్లేదు. ఎంత చూడు, ఎంత తగ్గిపోయింది, కళ్ళు ఎంత గుంతలు గెలిపినాయి, ఏంటో నాకే అర్థం కావట్లేదు. హాస్పిటల్ కూడా వెళ్ళి వచ్చాను, అంతా బాగానే ఉంది అన్నారు. I don't know, నాకే అనిపిస్తుంది ఫేస్ అయితే మారిందని. చాలా రోజులైంది. అవును నాయనా, అవును.
ఏమోమా మళ్ళీ బాగానే నిద్రపోతున్నాను. ఎందుకో అదే ఒక టెన్ డేస్‌గా హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అప్పటి నుంచి ఇంకా స్టడీ అవ్వలా. ఫేస్ అయితే చేంజ్ అయింది. ఏమో మరి. తాగుతా తాగుతా. తాగుతా ఉన్నా. ఇంటి మీద బెంగ ఏం లేదు కానీ, ఇంకా టెన్షన్స్ ఆలోచనలు ఉంటాయి. చెప్పా కదా! నిన్న చెప్పా కదా నేను. సో, అదొక టెన్షన్ ఎక్కువుంది. ఇంక ఆటోమేటిక్‌గా అవి వచ్చేస్తాయి. థింకింగ్ ఎక్కువైందిలే. హాయ్ భార్గవ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? నాకు కొద్దిగా ఆలోచనలు ఎక్కువైనా ఆటోమేటిక్‌గా ఫేస్ మీద పడిపోతుంది. వాటర్ తక్కువ తాగితే కూడా ఒక్కసారి ఫేస్ పాలిపోయినట్టు ఉంటుంది. తాగుతున్నానమ్మా. నీ ఫుల్ వీడియో చూసా. ఓ అవునా? Okay. Hi Prasu, welcome to live మా. హాయ్ రాఘవి, రాగులు Raghav, <laughs> welcome to live. బాగున్నానమ్మా Prasu. Nagendra vlogs, hi hi bro, welcome to live. Like done తమ్ము, thank you. ఏమైందన్నా? ఏమైంది మా? ఏం అవ్వలేదే, అంతా ఓకేనా? ఓకే అమ్మా, no problem. Good evening, very very good evening bro. Like done, thank you so much. ఏం ఫుల్ నీరసంగా ఉన్నావు? ఏమి లేదు, నేను బాగానే ఉన్నాను. ఎందుకు అట్లా ఫేస్లో అలా కనిపిస్తూ ఉంది, I don't know. ఎలా ఉన్నావు బ్రో? నేను బాగున్నాను బ్రదర్, మీరు ఎలా ఉన్నారు? నాగేంద్ర బ్రో. హాయ్ రామ్, నిన్న వచ్చావు వెళ్ళిపోయావు. నిన్న జస్ట్ ఏదోలే. నమస్కారం నమస్కారం జయస్ జయ గారు. లైవ్ ఎప్పుడు పెడుతున్నాము? జస్ట్ ఇప్పుడే పెట్టాను. నిన్న నైటు లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్కో లెవెన్ థర్టీకో డ్యూటీలో ఉన్నా, జస్ట్ పెట్టాను, ఒక వన్ అవర్ పైన పెట్టాను. ఆ టైంకి ఎవరు రాలేదులే. వన్ వీక్ అయిపోయింది కదా లైవ్ పెట్టి. జయ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే కాదు, హెల్త్ బాగుంది, హెల్త్ బాగుంది మా. వదిన మీద బెంగ పెట్టుకున్నావా? అంతేం లేదులే నేను. హాయ్ జయ గారు. లైవ్ నైట్ టైం పెడుతున్నా? లేదుమా.
నైట్ టైం పెడుతున్నావా? లేదు లేదు, నేనా నిన్న పెట్టాను, వారం తర్వాత నిన్న పెట్టాను. నిన్న డ్యూటీలో ఉన్నా అన్న. అదే వచ్చావు, విష్ చేసి వెళ్ళిపోయావు, మళ్ళా పిలిచాను, నువ్వు <coughs> రిప్లై ఇవ్వలేదు. Good evening. నువ్వు ఓకే, బట్ నీ mind not okay brother. <laughs> Hi Prasu. Hello Nagendra గారు, నమస్కారం. నైట్ అంతా పడుకుంటున్నా అన్న. మంచిదే అమ్మా, హెల్త్ రెస్ట్ తీసుకో. ఆ దెయ్యాలు తిరిగే టైంలో పెడితే ఎవరు ఎవరు వస్తారు? మీరు దెయ్యాలే ఉండాలి. లేదు రాఘవి, నిన్న డ్యూటీలో ఉన్నాను. వన్ వీక్ పైన, వన్ వీక్ అయిపోయింది కదా లైవ్ పెట్టి. జస్ట్ ఏదో నాకు టైం పాస్ ఒకసారి పెడదాంలే అని చెప్పి పెట్టాను. బాగున్నారా జయ గారు? నాగరా నాగేంద్ర సరే అన్న, జాగ్రత్త. హెల్త్ హెల్త్ <coughs> ఏమి ఓకే అమ్మా. ఈ వింటర్ కదా స్టార్ట్ అయింది, అప్పుడప్పుడు పొట్టు దగ్గర. <coughs> రాఘవి శైలజ నమస్కారం అండి జయ గారు. హలో శైలజ సిస్, శైలజ ఎలా ఉన్నారు? బాగున్నావా ప్రసు? ఓకే శైలజ, నేను మీరు ఎలా ఉన్నారు? మియా ఖలీఫా తెలుసు. హాయ్ అండి, మీకు మియా ఖలీఫా తెలీదు బ్రో. నీ వల్ల నేను చాలా హర్ట్ అయ్యా. ఎందుకు? నా వల్ల నువ్వేం హర్ట్ అయినావు తేజ? నేను ఎవరిని సామాన్యంగా హర్ట్ చేయను తేజ. తెలుసో తెలియకో ఏమన్నా తెలియదు, పొరపాటు జరుగుంటే నేను ఎవరిని హర్ట్ చేయను. Divine blogs hi hi bro, welcome to live. Duty అయిపోయిందా అన్న? లేదు లేదు, డ్యూటీలో ఉన్నాను ఇప్పుడు కూడా. అదో మా ఓనరు హాస్పిటల్లో జాయిన్ అయినాడు వన్ వీక్గా. ఆ మధ్య టూ మంత్స్గా మా మేడం వాళ్ళ నాన్న, మా ఓనర్ వాళ్ళ నాన్న జాయిన్ అయినారు. నెల రోజులు తిరిగినాను హాస్పిటల్కి. ఇప్పుడు వారంగా మా వాడు హాస్పిటల్ జాయిన్ అయ్యాడు. ఈ చాయ్ గవ్వ ఫుడ్ ఈ సప్లై. బాగున్నా బ్రసు, నీ హెల్త్ ఇప్పుడు ఓకేనా? Hi Priyaji, welcome to live. Like done, <coughs> thank you thank you so much. తిన్నారా? లేదండి, ఇంకా మనకు టైం అవ్వలేదు, సిక్స్ ఫార్టీ ఫైవే. హాయ్ ప్రియా. శైలజా సిస్ ఓకే, ఇప్పుడు హెల్త్ ఎలా ఉన్నావు ప్రియా? తిన్నావా? Because I don't want you be like this brother. అర్థం కదా Teja? I don't want you to be like this.
ఏ విషయంలో? ఓకే బాయ్ తమ్ము, కాళ్ళు ఇరిగిపోతాయి రాఘవి. శైలజ ఇంకా లేదు, మీరు తిన్నారా? కువైట్ మ్యాక్సిమం డ్రైవర్స్ ఇండియన్స్ ఉంటారు అక్కడ, కువైట్ వాళ్ళు డ్రైవర్స్ ఉండరా అన్న? కువైట్ వాళ్ళు డ్రైవర్లు ఉండరు. కొంతమంది కువైట్ వాళ్ళు కూడా పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎయిర్పోర్ట్లో ట్యాక్సీ తోలుతారు కువైట్ వాళ్ళు. సో వాళ్ళు డ్రైవర్ ఉన్నారు. ఇండియన్స్గా అది ఎక్కువ, బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ఉన్నారు డ్రైవర్లు. నువ్వు ఇలా ఉంటే నాకు నచ్చలేదు, నువ్వు హ్యాపీగా ఉండాలి బ్రదర్. హ్యాపీగా ఉండాలి ఉండాలి ఎస్, బట్ I can't. కొన్ని కొన్ని టైమ్స్లలో హ్యాపీగా ఉండలేము తేజ. మ్మ్. జయాజీ క్రాస్ చేసినావు క్రాస్ చేసినావు, నేను చేయలేకపోతున్నాను. ఈ మధ్య ఫోకస్ పెట్టలేదు నేను యూట్యూబ్ మీద, అందులో ఇంట్రెస్ట్ కూడా పోయింది, వ్యూస్ రావట్లేదు ఫుల్ వీడియో పెట్టినా కూడా. సో నెక్స్ట్ ట్రిప్ ఇండియాకి ఎప్పుడు అన్నా? నెక్స్ట్ ఇయర్ అనుకుంటున్నాను రామ్, చూడాలి. నెక్స్ట్ ట్రిప్ ట్రై చేయాలి, లేదంటే ఇంకా I don't know, two twenty seven కన్నా రావాలి. అప్పటికైతే నాకు కొద్దిగా ప్రాబ్లం క్లియర్ అవుతుంది బయట రావడానికి. చెప్పా కదా నీకు, వేరే కంట్రీకి కానీ లేదా కువైట్కి రావాలన్నా నాకు సమ్ అమౌంట్ అవుతుందని. సో దానికోసం వెయిట్ చేయాలి. చేస్తున్నా అన్న లైవ్, వంట చేస్తున్నా అన్న లైవ్ చూస్తూ, but no reply. Okay okay తల్లి, చేయి చేయి. That is mind set my dear, focus on what you like. నిన్ను ఇబ్బంది పెట్టే విషయాలు లీవ్ it bro. అవి అవి లీవ్ లీవ్ it చేయలేము తేజ, లీవ్ it చేసే విషయాలు కాదవి. ఏ వేరే వేరే ఏదన్నా విషయాలు అయితే నేను లీవ్ it చేసేస్తా, బట్ అది <coughs> నేనే కదా అన్నీ చూసుకోవాలి. సో దాన్ని లీవ్ it చేయలేం, I can't. Finance విషయాలు ఎలా లీవ్ it చేస్తాను చెప్పు, కుదరదు.
Only one man army కదా, I can't. Jayaji వెళ్ళిపోయారా? ఉన్నారా? వెళ్ళిపోతున్నారు. ఆమె జస్ట్ హాయ్ చెప్పి వెళ్ళిపోయింది. If it's personal that's okay. Personal personal life I'm God gift, I'm happy, no problem. Just అదొక్కటే నాకు మైనస్, నా లైఫ్లో మైనస్ అంటే అదొకటే. Hi friends, brothers and sisters, please double tap చేసి లైక్ చేయండి. అయినా ఈ టైంలో పెడితే కూడా లైవ్కి అసలు యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ పోతుంది అబ్బా. దేవదాస్ అయిపోదాం అని చెప్పి గడ్డం గడ పెంచేస్తా ఉండ, బాగా పెంచాలి. ఎందుకో చాలా రోజుల తర్వాత గడ్డము ఎక్కువ పెంచాలని ఒక ఆలోచన వచ్చింది. బాగుందా బాగాలేదా తేజ? ఏంటి నో కామెంట్స్ why? ఎవరు కామెంట్ చేయట్లేదు, ఏమైంది నగరానికి? హాయ్ రాజలక్ష్మి అక్క, ఎలా ఉన్నారు? బాగున్నా. బయట ఉంటే ఇంకా దగ్గు వచ్చేస్తుంది ఈ మంచుకి. బాగున్నారు అక్క? రాజలక్ష్మి అక్క ఎలా ఉన్నారు? భోజనం చేసారా? అన్నా నువ్వు ఎలా ఉన్నా హీరోలా ఉంటావు. Thank you thank you తల్లి. తిన్నారా తమ్ముడు? లేదక్క డ్యూటీలో ఉన్నాను. Thanks అక్క లైవ్కి వచ్చి లైక్ చేసినందుకు. బాగున్నాను అక్క, బాగున్నాను. హాయ్ సంధ్య గారు, welcome to live, good evening. తిన్నావా అన్నా? తిన్నాను తిన్నానమ్మా. అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమె మటను సంగడి చేసింది. సో రమ్మని కాల్ చేస్తే నాకు డ్యూటీ చేసుకొని వెళ్ళే కొందుకు త్రీ అయింది. ఆ టైంకి వెళ్ళేసి తినేది వచ్చాను. Thank you సంధ్య గారు. నైట్ చూడు సంధ్య గారు వచ్చి పాప నాకు సపోర్ట్ చేసింది. ఒంటరి బిడ్డ ఆ టైంలో లైవ్ పెట్టాడు, కొద్దిగా మాట్లాడదాము, మాట మాట కలుపుదామని చెప్పి సంధ్య గారు వచ్చి, నేను లెవెన్ థర్టీ కంటే ఆమెకి టూ అయింటుంది అప్పుడు వచ్చి లైవ్కి వచ్చి సపోర్ట్ చేసింది. ఉమేష్ చౌదరి, అవునా మీ పేరు? అవునక్క ఉమేష్ చౌదరి, ఎస్ బాగా గుర్తుపెట్టుకున్నా. వచ్చేసింది ఫోన్ వచ్చేసింది.
I'm bad luck today. మీకు హాలిడేనా? లేదు, యాక్చువల్గా ఉండేది. చ- అదే మా ఓనరు హాస్పిటల్లో ఉన్నాడు. సో <coughs> వాళ్ళు లీవ్ ఇవ్వలేదు. సరే, బాయ్ బాయ్ అందరికీ. సారీ, మేడం కాల్ చేసింది, వచ్చేసింది. కుదిరితే రేపు లైవ్ మార్నింగ్, రేపు మార్నింగ్ లైవ్ పెడతాను. అయితే మంచిగా తిన్నారన్నమాట. ఆ, తిన్నానక్క. బాయ్ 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 అందరికీ బాయ్. నాకు లాస్ట్ ఒక వీక్లో లక్ష అర్జెంట్ అయింది. So no YouTube, nothing, but God's grace పని అయిపోయింది. సో నాకు ఇప్పుడు అదే సేమ్ అమౌంట్ చాలా urgent. Good night, good night Sandhya గారు. బాయ్ అన్న, టేక్ కేర్. ఓకే ఓకే తల్లి, బాయ్ బాయ్ అందరికీ. Thank you so much. పేరు మర్చిపోయాను తమ్ముడు, అందుకే అలా అడిగి. నో ప్రాబ్లం, అట్లేం లేదక్క. ప్రేమతో తమ్ముడు అని పిలువు చాలు, పేరుది ఏముంది. ఓకే, బాయ్ బాయ్ అందరికీ. మేడం వచ్చేసింది, బాయ్.